నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double eight. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే నేను ఒక నాలుగైదు రోజుల క్రితం అయితే మన ఛానల్లో అయితే అమ్మడానికి ఉందని అయితే వీడియో పెట్టాను. ఇంకా బండి డీటెయిల్స్ అయితే ఒకసారి చెప్తానండి. ఇది టాటా నెక్సాన్ ఎక్స్ఈ వేరియంట్ అండి. మోడల్ చూసుకున్నట్లయితే టూ థౌసండ్ ఎయిటీన్ మోడల్, నలభై నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది. ఫస్ట్ ఓనర్ బండి. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. ఈ బండి నలభై నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది. అమ్మడానికి ఉందని అయితే మన ఛానల్లో అయితే నేనైతే వీడియో అయితే పెట్టాను. ఆ వీడియో చూసి గుంటూరుకు చెందిన అన్నయ్య పేరు అయితే రమేష్. గుంటూరుకు చెందిన అన్నయ్య అయితే నాకైతే ఒక యాభై వేల రూపాయలు అయితే అడ్వాన్స్ పంపి ఈ కార్ అయితే హోల్డ్ చేసుకున్నారు. దాని తర్వాత రిమైనింగ్ బ్యాలెన్స్ ఈ రోజు అయితే పే చేసి ఫుల్ పేమెంట్ చేసి అయితే బండి అయితే డెలివరీ అయితే తీసుకొని కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తానండి. హైదరాబాద్ వరకు కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తాను. అన్నయ్య వాళ్ళు వద్దాం అనుకున్నారు ఫస్ట్, దాని తర్వాత ఇంకా వాళ్ళకి ఇక కుదరలేదండి. ఏమైంది, మీరే పంపించండి అక్కడ నుంచి, ఇక మేము రావడం ఎందుకని చెప్పేసి అన్నారు. సో బండి అయితే నేను కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తానండి. ఈ బండి నేను అన్నయ్య వాళ్ళకైతే ఐదు లక్షల నలభై వేల రూపాయలకి ఇప్పించానండి. విత్ ఎన్ఓసి తోటి ఐదు లక్షల నలభై వేల రూపాయలకి ఢిల్లీలో ఇప్పించానండి. Two thousand eighteen model first owner బండి, కేవలం నలభై నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి అయితే బండి చూపెడతాను చూడండి. టాటా నెక్సాన్ వేరియంట్ అండి, నెక్సాన్ ఎక్స్ఈ వేరియంట్. దీనికి ఒక లక్ష యాభై వేల రూపాయల దాకా ఖర్చు పెట్టి కస్టమర్ అయితే ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ అన్నీ చేయించుకున్నాడు. ఎలాయ్ వీల్ చేయించుకున్నాడు. ఇది బేసిక్ మోడల్ కాబట్టి ఎలాయ్ వీల్స్ రావు, ఎలాయ్ వీల్స్ అయితే చేయించుకున్నాడు. టైర్ కండిషన్ కూడా రీసెంట్గా అయితే మార్చుకున్నారు టైర్స్ అయితే. ఫుట్రెస్ట్ చేయించుకున్నారు, సన్ రూఫ్ చేయించుకున్నాడు. లోపల ఇంటీరియర్ ఎక్స్టీరియర్ ఎక్సలెంట్గా అన్నీ కూడా పర్ఫెక్ట్గా చేయించుకున్నాడు కస్టమర్. ఆండ్రాయిడ్ సిస్టమ్ కూడా చేయించుకున్నాడు, చూసుకోవచ్చు. ఇంటీరియర్ కూడా ఎట్లా ఎంత పర్ఫెక్ట్గా ఉందో. నలభై నాలుగు కదండి, నలభై ఆరు వేల మూడు వందల కిలోమీటర్లు. ఫస్ట్ వీడియోలో అయితే చెప్పాను. ఈ బండి ఫుల్ వీడియో కూడా మన ఛానల్ అయితే ఉందండి, కావాలంటే మీరు అయితే చూసుకోవచ్చు. డిక్కీ గోలో భయ్య అందరు సార్ చూసుకోవచ్చు. ఎక్కడ ఏ పీస్ కూడా చేంజ్ అవ్వలేదండి, టోటల్ జెన్యున్గా ఉంది వెహికల్ వచ్చేసి. ఈ బండి కోసం అయితే నాకైతే చాలా కాల్స్ అయితే వచ్చాయండి. అప్పటికే అయితే సోల్డ్ అయిపోయింది ఇది. ఫుట్రెస్ట్లు కూడా ఉన్నాయి, చూసుకోవచ్చు బండికి. సందీప్ ఇదరా రైట్ సార్, ఎవరైనా బండి చూడని వాళ్ళు ఉంటే చూపెడదామని అయితే మరొకసారి అయితే చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. టాటా నెక్సాన్ వెహికల్ అండి, X E variant, two thousand eighteen model, first owner vehicle, నలభై ఆరు వేలు తిరిగింది. షోరూమ్ ట్రాక్ అండి, ఒరిజినల్ పీసు. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఒక లక్ష యాభై వేల రూపాయలు అయితే దీనికి ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ అయితే కస్టమర్ అయితే ఆఫ్టర్ మార్కెట్ అయితే చేర్చుకున్నాడు. ఐదు లక్షల నలభై వేల రూపాయలకి అయితే ఢిల్లీలో అయితే అన్నయ్య వాళ్ళకి ఇప్పించాను. ఇప్పుడు ఈ బండి హైదరాబాద్ వరకు అయితే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ముందుకు ఇంకా మంచి మంచి వెహికల్స్ అయితే తీసుకొచ్చి అయితే చూపెడతాను. Okay sir, thank you.